స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman T V. H one B visa కోసం లక్ష డాలర్ల ఫీజు అంటే సుమారు ఎనభై ఎనిమిది లక్షలు చెల్లించాలంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి ఉత్తర్వులు ప్రస్తుతం వీసాదారులకే వర్తిస్తాయని చెప్పేసి అమెరికా యంత్రాంగం స్పష్టం చేయడం జరిగింది. మరి దీనిపైన మరింత సమాచారం అందించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు TEDx speaker, legendary award winner in real estate, realtor Oxer founder and C E O doctor Nandi Rameshwar Rao గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఆల్రెడీ చూస్తున్నారు మరి హెచ్ వన్ బి వీసా పైన మస్తు వైరల్ అవుతున్న న్యూస్లు. మరి ట్రంప్ తీసుకునే నిర్ణయాలు చాలా వీడియోలు చేసాం మనం, ఒకటి తర్వాత ఒకటి. మరి ఇప్పుడు పెద్ద బాంబే పేల్చాడు అనుకోవచ్చు. మరి ఇప్పుడు తీసుకున్నటువంటి ఇది ఏదైతే ఎనభై ఎనిమిది లక్షలు ఫీజు చెల్లించాలని చెప్తున్నాడో అది ప్రస్తుత వీసాదారులకే అని చెప్పడం జరుగుతుంది సార్. అంటే ఏంటి ఒకసారి దాని మీద?
ఇది ఎంత మాట్లాడుకున్నా తక్కువైనా వీణా, ఎందుకంటే ట్రంప్ ఎప్పుడు ఏం చేస్తాడో ఎవ్వరికీ తెలియదు. చాలామంది నాకు ఫోన్ చేసి మన వీడియోస్ గోల్డ్ రేట్ తగ్గిపోతా, నాకు ముగ్గురు కూతుర్లు ఉన్నారు, బంగారం కొనుక్కోలు ఎప్పుడు తగ్గుతుంది అప్పుడు పెళ్లి చేస్తాను. నేనేం చెప్తాను, నేను అనలిస్ట్ అంటే మీరే చెప్తున్నారు గోల్డ్ రేట్ పెంచేస్తున్నారని. అట్లేంటంటే ట్రంప్ గారు మేబీ స్టెబిలిటీయా, లేకపోతే ఈగోయిజమా, లేదా చిచ్చరపిడిగా, లేదా ఏదైనా చెప్పడానికి ఏదైనా లేదు. ఇవాళ చెప్పిందని రేపు ఉండదు. గోల్డ్ రేట్ ఎక్కడి నుండి అరవై డెబ్బై వేలు నుండి పెరుగుతూ పెరుగుతూ వచ్చింది లక్ష.
ఎస్, లక్ష
ఈరోజు ట్రంప్ వీసాల మీద ఇచ్చే కండిషన్స్, అమెరికాకి వెళ్ళే వాళ్ళు ఇండియా వాళ్ళు కానీ చైనా వాళ్ళు కానీ ఎక్స్వైజెడ్ కంట్రీస్, కెనడా, పనామా అవన్నీ కూడా ఉన్నాయి. సో దినదిన గండంతో బతుకుతున్నారని చెప్పాలి. ఒకసారి రావచ్చు అంటాడు, ఒకసారి రావద్దు అంటాడు, ఒకసారి బేడీలు వేస్తాడు, ఒకసారి జైలు తీసుకెళ్తాడు, ఒకసారి పెట్రోల్ పంపులో పనిచేస్తున్న నీకు వీసా లే ఇమిగ్రేషన్ లేదంటాడు, వ్యాలిడిటీ అంటే ఎప్పుడు ఏదవుతుందో ఎవ్వరికీ తెలియదు.
ఎస్
మీకు తెలియదు, నాకు కూడా. ఇప్పుడు ఇవాళ మాట్లాడింది రేపు నెక్స్ట్ వీక్ మాట్లాడింది మార్చేస్తున్నాం, మనమే మారుస్తున్నాం. ప్రజలు ఏమనుకుంటే మనం మారుస్తున్నాం, మనం మార్చలేదు, ట్రంప్ గారు మారుస్తున్నారు. లేటెస్ట్గా ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే లక్ష డాలర్లు అంటే eighty eight eighty eight point five lakhs Indian కరెన్సీలో పెట్టాలంటే it's not that easy. ఎందుకంటే ఎనభై ఎనిమిది లక్షలు అనేది స్మాల్ అమౌంట్ కాదు.
ఎస్
కాకపోతే వన్ టైమే కట్టాలి అంటున్నాడు. ఇందులో Karoline Leavitt, White House secretary ఎవరైతే ఉన్నారో ఆయన ఏమన్నారంటే, మీరు పాత వాళ్ళు ఇబ్బంది పడొద్దు, తొందరపడొద్దు, కంగారు పడొద్దు, ఇది పాత వాళ్ళకి వర్తించేది, కొత్త వాళ్ళకి అంటే ఇటు maybe September twenty first two thousand twenty five నుండి అప్లై చేసుకున్న కొత్త వీసాలకు మాత్రం ఇది వర్తిస్తుంది.
వర్తిస్తుంది.
అంతకుముందు లక్కీ డిప్లో ఉన్న వాళ్ళు కానీ అంతకుముందు ఉన్న వాళ్ళు కానీ వాళ్ళకి ఇది వర్తించదు అన్నాడు. అదొక రిలీఫ్ అని చెప్పాలా. బట్ పాత వాళ్ళు కొత్త వాళ్ళు కూడా ఇంకా అంటే ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నా, ఇండియన్స్ రావద్దు అంటున్నాడు.
ఎస్
ఇది తెలుసుకోవాల్సిన మ్యాటర్ ఏంటంటే Seventy percent of the technical staff mean R and D or innovation or startup కంపెనీలో మన ఇండియా వాళ్ళు ఉంటారు అమెరికాలో. Seventy one percent thirty one percent from south మన దగ్గర నుండి వెళ్ళేవాళ్ళు. అంటే అంత క్రేజీ ఉంది. ఒకప్పుడు అమెరికాలో అంటే ఐదు కోట్లు పది కోట్లు కట్నం ఇచ్చి పెళ్ళి చేశారు. ఇప్పుడు అమెరికాలో అంటే వద్దు అంటున్నారు. ఎందుకంటే అమెరికాలో వెళ్ళి ఇటు ఎంతకాలం ఉంటాడో వాళ్ళకి తెలియదు, వీడికి తెలియదు.
తెలియదు.
అమెరికా అంటే అంత మోజు ఉండదు. కానీ ఆ మోజుని కాస్త ఇటు తగ్గిస్తూ డే బై డే క్షీణించేస్తున్నాడు. అంటే అసలు అమెరికా అంటే చేదు అన్నట్టు తీసుకొస్తున్నాడు. సో అది లాంగ్ టర్మ్లో bilateral relation, country to country relation చాలా ఇబ్బంది పడుతున్నాయి. అందుకని వీళ్ళు ప్రవర్తన చూసి చైనా కూడా కొత్త స్టెప్ తీసుకుంది. చైనా కూడా వీసా ఓపెన్ చేస్తుంది అదర్ కంట్రీస్కి. వాళ్ళు కూడా నైంటీ ఫైవ్ ల్యాక్స్ దగ్గర వన్ టైం కడితే మొత్తం ఆర్ఎండికి కానీ ఇన్నోవేషన్ కానీ స్టార్ట్అప్ కంపెనీకి they are inviting other countries. ఎందుకంటే వీడు వద్దనుకున్న వాళ్ళు లాక్కున్నాడు. అంతే, శత్రు ఆపోజిషన్ పార్టీ ఏమంటాడు, నువ్వు వద్దనుకుంటే నీ దగ్గర పనిచేసే ఎంప్లాయీ నా దగ్గర పెట్టుకోవాలి, నేను వద్దంటే నా దగ్గర పనిచేసే ఎంప్లాయీ నువ్వు లాక్కోవాలి.
ఎస్
అది ఎక్కువగా నడదు. ఎందుకంటే వాడు ఇవాళ మార్చండి రేపు మార్చడానికి గ్యారంటీ ఉంది. సో ట్రంప్ వరకు వచ్చింది ఈ డెసిషన్ అనేది it's not so positive decision in terms of కొత్త వాళ్ళైనా అంటే పాత వాళ్ళు ఉన్న వాళ్ళని ఎలా పంపించాలో అది వేరే మార్గం అంటాడు. ఇంతకుముందు ఏమన్నాడు, ఇండియాకి తిరిగి వెళ్తే లీవ్లో ఉండి ఇమిగ్రేషన్ వాల్యూ వీసా వ్యాలిడిటీ ఉండి బయట కంట్రీకి వెళ్తే తిరిగి రావద్దు అని, ఇప్పుడు తిరిగి రావచ్చు వాళ్ళకేం ఎఫెక్ట్ కాదు అంటున్నాడు. సో అంతకుముందు ఏమన్నాడు, తిరిగి రాకపోతే వేసేస్తున్నాడు. అట్లానే గూగుల్, అమెజాన్, పెద్ద ఫేస్బుక్, యూట్యూబ్, మెటా ఇవన్నీ కూడా వాళ్ళు కూడా ఇండైరెక్ట్ హింట్ ఇస్తున్నాడు. నువ్వు కానీ ఎక్కువ మంది హెచ్ వన్ బి, ఇప్పుడు హెచ్ వన్ బి ఇప్పుడు అమెజాన్, గూగుల్ ఇట్లా అందరూ మన వాళ్ళే ఎక్కువ ఉన్నారు.
ఎస్
సో ఆ వీసా ఇచ్చిన వాళ్ళు ఉంటే మీరు కానీ వాళ్ళు ఎంకరేజ్ చేస్తే కానీ మీరు కట్టాలి వాళ్ళ తరపున ఇన్ని డాలర్లు అని చెప్తున్నాడు. అంటే ఏ రోజుకు ఆ రోజు ఏం జరుగుతుంది అమెరికాలో వస్తున్నాడు దినదిన గండం అని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రోజు ఉంటాడా, రేపు పోతాడా, ఎల్లుండి వస్తాడా, ఎల్లుండి అవతలాడు పోతాడా. ఇది overall this not a good situation. అంటే
అంటే సార్ ఇప్పుడు ఈ లక్ష డాలర్లు కూడా ఏటా చెల్లించాల్సిన అవసరం లేదు, ఒక్కసారి కడితే సరిపోతుంది అని చెప్పేసి చెప్తున్నారు సార్. అదొక్కసారి క్లియర్గా
అంటే అదేంటంటే జనరల్గా అంతకుముందు ఎవ్రీ టైం వీసా ప్రాసెస్ అని ఇదన్నీ కొత్తగా వెళ్ళి వచ్చాడు, గ్యాప్ వచ్చినా రెన్యువల్ చేసిన, ఇప్పుడు ఇక్కడ అవన్నీ పెట్టకుండా కొత్త వాళ్ళకి ఒకటేసారి కడితే అది లైఫ్ టైం సరిపోద్ది అన్నట్టు వాడు ఈ నిర్ణయం ఎంతవరకు ఉంటుంది ట్రంప్ గారు అని తెలియదు. బట్ ఈ as of today understanding Karoline Leavitt చెప్ప చెప్పిన దాని ప్రకారం ఇది పాత వాళ్ళకి అసలు వర్తించదు, కొత్త వాళ్ళకి వన్ టైం ఫీజు.
లివ్ it
అంటే ఒకేసారి డబ్బులు కలెక్షన్లో ఉన్నట్టు అనిపిస్తుంది. యుఎస్ సంక్షోభంలో ఉంది, కరెన్సీ ఇప్పుడు ఎకానమీ కండిషన్ బాగోలేదు, ఫ్యూచర్లో ఏమవుతుందో తెలియదు. ఆ ఎకానమీని ఈ విధంగా రన్ చేస్తే నెక్స్ట్ ట్రంప్ టైం అయ్యేసరికి ఇండియా అమెరికా నుంచి ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో దానికి కాబట్టి మేబీ ఫండ్స్ కలెక్షన్ మెథడ్ అని కూడా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే కొత్త వాళ్ళు రాకూడదు, వస్తే వాడు కోటి రూపాయలు ఎనభై ఎనిమిది కోటి రూపాయలు కోటి రూపాయలు కట్టాలంటే ఎట్లా?
కట్టాలి.
ఇప్పుడు ఇద్దరు రావాలంటే రెండు కోట్లు, ముగ్గురు రావాలంటే అంటే ఎంతమంది వస్తారు అన్ని కోట్లు వస్తుంటే మీరు ఇండైరెక్ట్గా చెప్పి వాడు కక్ష అంటారా లేకపోతే పగ అంటారా, ఈ ద్వేషం అంటారా తెలియదు. ఇండైరెక్ట్లీ అంటే ట్రబులింగ్ అస్, చాలా ఇబ్బంది పెడుతున్నారు.
అంటే సార్ ఇప్పుడు రెన్యువల్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి మరి ఏమైనా ఇబ్బంది ఉంటుందంటారా దీనివల్ల?
లేదు లేదు, ఇప్పుడు కొత్త వాళ్ళ దాంట్లో కొత్త దాని పాత రూల్స్ ఏం పెద్ద మార్చట్లేదు. ఇప్పుడు ఏం రిలాక్స్ చేసాడు. అంత ముందు కొద్ది కండిషన్, మీరు ఇండియాకి వెళ్తే మళ్ళీ లీవ్లు వెళ్తే తిరిగి రాకూడదు, వచ్చే ముందు మళ్ళీ రీచెక్ చేసుకోవాలి, రీప్రాసెస్ చేసుకోవాలి అనేది చెప్పాడు. ఇప్పుడు దాన్ని బట్టి ఇప్పుడు లేటెస్ట్ నిన్న నిన్న మొన్న అయిన డిస్కషన్ ప్రకారం పాత వాళ్ళకి ఏం లేదు. ఇప్పుడు ఎవరైతే ఓపీటీ స్టెమ్ ఓపీటీ వెళ్ళినారు, కొత్త వాళ్ళకి మాత్రం డెఫినెట్గా ఆ స్టెమ్ ఓపీటీ ఓపీటీలో కూడా తేడా వచ్చే అవకాశం ఉంది. అండ్ ఒకసారి డబ్బులు కలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళు స్టాండర్డ్గా అంటే రైట్ డెసిషన్ తీసుకుంటే వాడు మళ్ళీ మళ్ళీ వెళ్ళక్కర్లేదు, ఇబ్బంది పడక్కర్లేదు. అంటే అప్పుడు ఎన్నిసార్లు అయినా వెళ్ళి రావచ్చు. ఇలా ఒకసారి లక్ష కోటి రూపాయలు కట్టేసి ఎనభై తొమ్మిది లక్షలు కట్టేస్తే ఒకసారి కట్టేసిన తర్వాత ఇక వాడు లైఫ్ టైం
ఎస్
మెంబర్షిప్ లాగా ఉంటుంది. So we have to wait and see what will happen, ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది అన్నది.
అంటే అంటే సార్ ఇప్పుడు ఈ లాటరీ విధానం ఒకటి ఉంటుంది కదా సార్, ప్రాసెస్ ఉంటుంది కదా వీసా కోసం. అంటే ఈ లాటరీ విధానాన్ని ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎవరైతే లాటరీ గెలుచుకున్న వాళ్ళు ఉంటారో విజేతలు, వాళ్ళకి ఇది వర్తించదు అంటారా?
వాళ్ళకి వర్తించదు. అని ఏమన్నాడు, సెప్టెంబర్ ట్వంటీ వన్ అంటే నిన్నటి నుండి, మన డేట్ ఇవాళ ఇరవై రెండు, ట్వంటీ వన్ నిన్నటి నుండి ఇది అమలు పరుస్తుంది.
ఎస్.
అంతకుముందు జరిగిన ప్రాసెస్కి యాజ్ it is continue అవుతుంది. There is no change going to be there. అది మేము పాత దానికే స్టిక్ అవుతాం, దాన్ని బట్టి we can.
కొత్తగా లాటరీ చేసే వాళ్ళకి వాళ్ళ నుంచి స్టార్ట్ అవుతుంది మళ్ళీ.
ఇవాళ నుండి అంటే నిన్న సండే కాబట్టి ట్వంటీ ఫస్ట్ సెప్టెంబర్ నుండి ఏది జరిగినా కొత్త రూల్ వస్తుంది, పాత రూల్ అమలు పరచరు,
సో ఏదేమైనా సార్ అంటే ప్రస్తుతం ప్రజెంట్ తీసుకునే వాళ్ళకే తప్ప గతంలో మామూలుగా తీసుకున్న వాళ్ళకైతే ఇది ఏదే ఏమీ వర్తించదు.
ఇబ్బంది లేదు అంటున్నాడు. ఇప్పుడు ఇప్పుడు as of today that is the condition. రేపు పొద్దున్న మారుతుందేమో మనకు తెలియదు.
<laughs> Thank you sir.